Hi guys, Mahesh friends, మనకు కేంద్రీయ విద్యాలయ సంఘటనలో గతంలో ఒక భారీ నోటిఫికేషన్ అనేది టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి రిలీజ్ అయింది. ఈ పోస్టుల భర్తీకి సంబంధించి ఎగ్జామ్ డేట్ అనేది మనకు తాజాగా రావడం జరిగిందనమాట. ఎన్సీటీఈ వారు రిలీజ్ చేసిన న్యూ గెజెట్ ఆధారంగా బీఈడి వారికి ఎస్జిటి పోస్టులకు అవకాశం ఇవ్వడం, సీటెట్ లేకపోయినా సరే ఈ ఎగ్జామ్ అనేది అటెంప్ట్ అనేది ఇవ్వడం, ఇటువంటి చాలా ఇంట్రెస్టింగ్ అంశాలు అనేవి మనకు ఈ నోటిఫికేషన్లో మనకు ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ యొక్క ఎగ్జామ్కి సంబంధించి తాజాగా అప్డేట్స్ అనేది పరిశీలిద్దాం. వైస్ ప్రిన్సిపల్, ప్రిన్సిపల్ పోస్ట్కి సంబంధించి ఎగ్జామ్ డేట్ అనేది మనకు నవంబర్ థర్డ్ అయితే మనకు ఉంటుందంట. మార్నింగ్ సెషన్లో ఉదయం పదిన్నర నుంచి పన్నెండున్నర వరకు కూడా వైస్ ప్రిన్సిపల్ పోస్ట్కి, మధ్యాహ్నం మనకు రెండు రెండు గంటల నుంచి నాలుగున్నర వరకు కూడా ప్రిన్సిపల్ పోస్ట్కి సంబంధించి మనకు ఈ యొక్క ఎగ్జామ్ అయితే ఉంటుందంట. ఓకేనా? సో ఈ ఇన్ఫర్మేషన్ మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. అండ్ కిందకి మనకు అఫీషియల్ వెబ్సైట్లో మనం స్క్రోలింగ్ కనుక చేసినట్లయితే మీద పోస్ట్ సంబంధించి కూడా ఇక్కడ షెడ్యూల్ అయితే ఉంది. టీజీటీ, పీజీటీ, లైబ్రేరియన్, పీఆర్టీ సంబంధించి కూడా వీళ్ళైతే షెడ్యూల్ అయితే ఇచ్చారు. సో దాన్ని కూడా మనం డౌన్లోడ్ చేసి చూపిస్తాం చూడండి. ఓకే, సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇరవై రెండో తారీఖున మనకు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో మూడు సెషన్ చొప్పున మనకు ఈ యొక్క ఎగ్జామ్ అయితే ఉన్నాయి ఉన్నాయన్నమాట. సో ఇరవై రెండో తారీఖున మనకు ఫస్ట్ సెషన్లో మనకు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు కూడా ప్రైమరీ టీచర్స్కి ఎగ్జామ్ అయితే ఉంటుంది. సెకండ్ సెషన్ అనేది మనకు ఆఫ్టర్నూన్లో పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు కూడా టీజీటీకి సంబంధించి ఎగ్జామ్ అయితే ఉంటుంది. థర్డ్ సెషన్ మనకు సాయంత్రం నాలుగు నుంచి ఆరున్నర వరకు కూడా పిఆర్టీ మ్యూజిక్ సంబంధించి ఎగ్జామ్ అయితే ఉంటుంది. Twenty third twelve two thousand eighteen మనకు ఫస్ట్ సెషన్ మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి పద్ పదకొండున్నర వరకు కూడా పీజీటీ వారికి, తర్వాత మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో టీజీటీ వారికి ఉండడం అయితే జరుగుతుంది. అండ్ లాస్ట్ చూసినట్లయితే మనకు థర్డ్ సెషన్లో లైబ్రరీ పోస్ట్ సంబంధించి నాలుగు గంటల నుంచి ఆరున్నర వరకు కూడా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనకు తాజాగా అప్డేట్స్ అనేవి అఫీషియల్ వెబ్సైట్లో ఉండడం అయితే జరిగింది. సో ఒకసారి మీరు కూడా స్క్రీన్ మీద చూడవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ యొక్క పీడిఎఫ్ తాలూకు లింక్స్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. కావాలంటే మీరు అఫీషియల్ వెబ్సైట్ నుంచి కూడా వెళ్ళి డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. సో హార్డ్ వర్క్ అనేది బాగా చేయండి. ఓకే, సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, thanks for watching this video.